మేడం నమస్తే. ఏదైతే అనగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ అనేది రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన రఘురామకృష్ణరాజు గారి పిటిషన్ గురించి విచారిస్తున్న జడ్జి గారు సంజీవ్ ఖన్నా గారు మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. అసలు పది సంవత్సరాల నుంచి దీని కేసు అనేది ట్రయల్లోనే ఎలా ఆగిపోయింది, దీని మీద సత్వరమే విచారణ జరపాల్సిందే, ఆపడానికి వీల్లేదంటూ ఆయన ఇచ్చిన తీర్పుని ఎలా చూడొచ్చు అంటారు మేడం?
అంటే ఆరుగురు జడ్జిలు మారారు, జగన్మోహన్ రెడ్డి గారు అంతే ఉన్నారు. అసలు డిశ్చార్జ్ పిటిషన్లు వేయడం ఏంటి ట్రయల్ ఈ మూమెంట్లో జరుగుతున్నప్పుడు? ప్రతిసారి బటన్ నొక్కుతా బిజీగా ఉండే గౌరవ జగన్ రెడ్డి గారు ఇక ఖాళీ ఖాళీగా ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్లో కూర్చొని ధర్నా చేస్తున్నప్పుడు ఏం రోగం ఆ కోర్టుకు వచ్చి అటెండ్ అవ్వలేరు అన్నట్లుగా జడ్జి గారు చాలా కఠినాతి కఠినంగా చెప్పాల్సినవి చెప్పారండి. ఇక బహుశా అర్థమైంది జగన్ అన్నకి అతి తొందరలో అరెస్ట్ అవబోతున్నారని. ఎవరో ఒకళ్ళ మీద బురద జల్లే అలవాటు కదా, అలవాటైన విద్య. నరాసుర రక్త చరిత్రను రాసినప్పుడు ఎవరా ఈ రావణాసురుడు అనుకున్నారు. అర్థమైంది రాష్ట్ర ప్రజలకు అడుగడుగున ప్రతి విషయాలు అర్థమైంది. ఇప్పుడు ఇంకా ప్రొటెక్షన్ పెంచండి అంటున్నారు. మావోయిస్టులు టెర్రరిస్టులు ఎప్పుడన్నా దాడి చేశారా? ఏమన్నా వెహికల్ నాలుగు పుర్లంతలు పైకి లేసిందా? ఇది కూడా ఎంక్వైరీ చేస్తారండి. ఇప్పుడైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారి డిశ్చార్జ్ పిటిషన్లు కొట్టివేసి ట్రయల్ విచారణ జరపండి. ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఎన్నిట్లో ఛార్జ్షీట్లు కంప్లీట్ అయినాయి, త్వరితగతిన విచారణ కంప్లీట్ చేయడమే కాకుండా విచారణ నిమిత్తం రోజువారీ కోర్టుకి హాజరవ్వాల్సిందిగా, ఎంక్వైరీకి సపోర్ట్ చేయాల్సిందిగా కూడా ధృవీకరించే నోటీసు ఇంకా కూడా ఇష్యూ కాబోతుంది. ఎందుకంటే మీకు తెలుసు, సిబిఐ కేసు విచారణ నలభై ఐదు వేల కోట్లు ఒక పక్కన, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ప్రపంచానికి తెలియకముందే జగన్ రెడ్డి గారికి తెలుసు అంటే పంచాంగాలు చూసి గ్రహబలాలను బట్టి చెప్పారా లేకపోతే పాచికలేసి చెప్పారా అనేది సిబిఐ విచారించాలి. అజయ్ కల్లం గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం భారతి గారు పిలిపించారండి, జగన్ రెడ్డి గారు పైకి వెళ్ళారు, మళ్ళీ కిందకు వచ్చారు. అంటే ఫస్ట్ భారతి గారు ఫోన్ లిఫ్ట్ చేశారా, పిఏ గారికి చేశారా, భారతిరెడ్డి గారు ఎంతసేపు మాట్లాడారు, గౌరవ అవినాష్ రెడ్డి గారితో వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం అయిపోయాక అయినా పిలిచారా, అసలు ఏం జరిగింది, వాట్సాప్ కాల్ ఎందుకు యాక్టివేషన్ ఉంది, ఇవన్నీ కూడా అడిగితే కదా సార్ తెలిసేది. ఏ సిక్స్ సెవెన్ వరకు కేసు పరిగెట్టింది, ఏ ఎయిట్ని పట్టుకోవడం జరిగింది, విచారణకు పిలిపించడం జరిగింది, నైన్ టెన్ ఎందుకు కూలబడిపోయింది? రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ని కూడా ప్రభావితం చేయగల వ్యక్తా గౌరవ జగన్ రెడ్డి గారు. విశ్వభారతి హాస్పిటల్ గేట్లు కూడా తెరవలేకపోయిందా? రాష్ట్ర పోలీస్ వర్గాన్ని కంట్రోల్ చేయలేకపోయిందా సిబిఐ?
అంటున్న పరిస్థితి అండి. ఇకపైన సుప్రీంకోర్టు చాలా serious, supreme serious. Jagan Reddy గారికి ఎదురు దెబ్బ సుప్రీంకోర్టులో. అతి తొందరలో అరెస్ట్ అవబోతున్నారు, రోజువారీ విచారణకి తిరగబోతున్నారు. ఎందుకంటే ఆయన ఖాళీగా ఉంటే మళ్ళీ రోడ్ల మీద తిరిగేస్తారు ఓదార్పు యాత్ర అంటూ. విశాల హృదయంతో మళ్ళీ చంద్రబాబు గారు పర్మిషన్ ఇస్తారు. కక్ష సాధింపు ఎందుకంటారు బాబు గారు? ఇది మీరు కక్ష సాధించడం కాదు, ఆయన చేసిన తప్పులకి ఆయనే శిక్ష అనుభవించడం. ఈ చోట కర్మ ఈ చోటే అనే సిద్ధాంతం. ఇక్కడ గనక మీరు పోనీలే పాపం అంటే చాప కింద నీళ్లు లాంటి వ్యక్తి గౌరవ జగన్ రెడ్డి గారు. ఇతన్ని జనజీవన స్రవంతిలో కలవనివ్వకూడదు. సింహం అని ఆయనే చెప్పారు కదా, అడవిలో సింహం ఉంటే మిగతా జంతువులకి ఇబ్బంది ఏమో, బహుశా జైల్లో వేద్దాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం మేడం, సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం ఏదైతే గనక సంజీవ్ ఖన్నా గారు ఆ రోజు చేసిన వ్యాఖ్యలు, ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్స్ కానీ, ఎన్ని వెకేట్ పిటిషన్స్ కానీ, ఎన్ని ఆబ్సెంట్ పిటిషన్స్ కానీ వేసినా మీరు విచారణ ఆపొద్దు, త్వరితగతిన మళ్ళీ మేము ఏదైతే కనుక నవంబర్లో ఈ విచారణ చేపడతామో, ఈ బెయిల్ రద్దు పిటిషన్ విచారణ చేపడతామో అప్పటికి ఏం జరిగింది, ఎంతవరకు విచారణ చేశారనే స్టేటస్ కూడా నాకు కావాలి అని చెప్పి అంత సీరియస్గా చెప్పడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు? అసలు నిజంగా ఈ ఆదేశాలు అనేది తెలంగాణ హైకోర్టు కూడా పాటించే అవకాశం ఉందంటారా? సిబిఐ కోర్టు కూడా పాటించే అవకాశం ఉందంటారా?
తెలంగాణ సిబిఐ కోర్టుకి గతంలోనే సుప్రీం చాలా సీరియస్గా చెప్పింది. సిబిఐ కేసులో ఎందుకు తెలంగాణ సుప్రీంకోర్టు చొరవ చూపిస్తుంది, ఏంటంత అత్యుత్సాహం అనే పదాన్ని కూడా వాడడం జరిగిందండి. అంటే ఇక్కడ కొన్నిసార్లు కొంతమందిని అనుమానించక తప్పని పరిస్థితులు అన్నట్టుగా నెలకొని ఉంది. ఇప్పుడు సుప్రీం సీరియస్ అయితే పర్లేదండి, మీరు నేను సీరియస్ అయితే మీరు మా హైకోర్టుని వ్యాఖ్యానిస్తారా, మీరు మా హైకోర్టుల గురించి మాట్లాడతారా అని అనేస్తారు. తాటిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు కదా. మనమేం తెలియగలవాళ్ళం అంటే ఎలా? సుప్రీం ఉంది కదా మనందరికీ మించి. ఈరోజు సుప్రీమే చివాట్లు పెడుతుంది సుప్రీంకోర్టు. అదే బెయిల్ పిటిషన్లు కూడా యాక్సెప్ట్ చెయ్యొద్దు అని ఎందుకు అంటుందంటే, గౌరవ్ జగన్ రెడ్డి గారు అతి తొందరలో మళ్ళీ బెయిల్ పిటిషన్లు వేస్తారు. వేసినప్పుడు పాపం తెలంగాణ సిబిఐ కోర్టు స్పందించి బెయిల్కి ఎగ్జామ్షన్ ఇస్తుంది ఆ పిటిషన్లో దాఖలు చేసిన విషయాలను బట్టి. ఏవి రాసినా, ఏ గ్రౌండ్స్లో బెయిల్ అడిగినా మీరు ఇవ్వకండి బాబోయ్ అని ఎందుకు చెప్తుందంటే, తల్లికి అనారోగ్యంగా ఉందని అవినాష్ రెడ్డి గారు వేసిన బెయిల్ పిటిషన్ తల్లి రోజు రోడ్డు మీదకి వచ్చి నడిచేసి చక్కగా గుళ్ళు గోపురాలు ఊర్లు ఊళ్ళు రాష్ట్రాలు రాష్ట్రాలు తిరిగేస్తున్నా ఈ రోజుకి కూడా అవినాష్ రెడ్డి గారి బెయిల్ వచ్చిన గ్రౌండ్స్ తల్లి అనారోగ్యమే. తల్లికి ఏ ట్రీట్మెంట్ ఇచ్చారో సీడీ ఫైలు ఇంతవరకు కోర్టుకి ప్రొడ్యూస్ చేయలేదు. అదే కరెక్ట్గా చేయట్లేదేమో సిబిఐ అనేసి సునీతమ్మ సిద్ధార్థ లూథ్రా అనే ఒక టాప్ మోస్ట్ అడ్వకేట్ని పెట్టి అవినాష్ గారి బెయిల్ క్యాన్సిల్ చేయండి, ఎలక్షన్ టైంలో బయట ఉంటే ఇబ్బంది అంటే మీ జగన్ మాయలో పడినటువంటి రాష్ట్ర ప్రజల్లో కొంతమంది ఇంకా కూడా అవినాష్ రెడ్డి గారిని గెలిపించారు అంటే ఆయన విచారించలేదు. ఏదో సిబిఐ నిందలు వేస్తుంది అంటూనే జగన్ రెడ్డి గారు ప్రజల్ని మాయలో పడేశారు. సిబిఐ నిందలు వేయట్లేదు, అవి నిజాలు అనేవి ఇప్పుడు నిరూపిస్తే, ఇది నిరూపించడం అయ్యాక మళ్ళీ ఎలక్షన్ పెడితే అవినాష్ రెడ్డి గారు గెలుస్తారో లేదో చూడాలి. సో పులివెందుల నుంచి ఓ పక్కకు పెట్టి రాజీనామా చేసి కడప నుంచి గెలుస్తానంటాడు. పుట్టికెక్కలేనమ్మ ఆకాశానికి ఎక్కిద్దా అంటారు. ఎనీవే, రోజువారీ విచారణకి పిలిపించండి. ఎటువంటి బెయిల్ పిటిషన్కి దాఖలైన కారణాలు ఏవైనప్పటికీ, ఎందుకంటే రేపటి రోజు భారతి గారిని మంచానికి ఎక్కిచ్చేస్తాడు కూడా. అంటే తల్లిని ఎక్కిద్దామంటే తల్లి అందుబాటులో లేదు, తెలివిగా దేశాలు దాటి వెళ్ళిపోయింది. అవినాష్ రెడ్డి గారికి వాళ్ళ అమ్మగారు ఉంది కాబట్టి జైల్లో ఆయన గ్రౌండ్స్ ఏం చెప్పాడంటే తల్లిగారు అనారోగ్యంగా ఒక్కగానొక్క కొడుకు అంటాడు. ఇప్పుడు తల్లిగారు ఎక్కడ అనారోగ్యంగా ఉన్నా కూతురు చూసుకోగలదు, తల్లిగారు దేశంలో ఉన్నారు. ఇప్పుడు ఆయనకున్న ఒకే ఒక్క సోర్సు భారతి గారు. భారతి గారు బెడ్ మీద ఉన్నారని చెప్తారా, లేకపోతే ఎవరికి బాగలేదని చెప్తారు? ఆయనకి ఆయనే నిరూపించుకుంటారా? ఏమైనా జరగచ్చు. ఏం జరిగినా కానీ రోజువారీ విచారణకు పిలిపించండి, బెయిల్ మాత్రం ఇవ్వకండి అంటూ సుప్రీం ముందుగానే సీరియస్ ఎందుకైంది అంటే, మాకు తెలుసు మీ కపట నాటకాలు అనేటటువంటి అవగాహన సుప్రీంకి వచ్చేసిందండి. జగన్ రెడ్డి గారు ఏమైనా చేయగలుగుతారని రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి తెలిసిందో లేదో కానీ మా సుప్రీంకోర్టుకి మాత్రం తెలిసిపోయిందండి.
మేడం, ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు వేసిన హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసిన పిటిషన్ అనేది ఇప్పుడు చర్చకు వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక జూన్ ముందు నాటి భద్రత ఏదైతే ఉందో ఆ భద్రత నాకు తిరిగి కావాలి అంటూ ఆయన అడిగిన విధానం, దాంట్లో ఆయన మెన్షన్ చేసిన పాయింట్స్ ఏదైతే కనుక రెండు వేల పంతొమ్మిదిలో నా తన మీద కోడికత్తి దాడి జరిగింది, అలాగే చూస్తే కనుక మొన్న అధికారంలో ఉన్నప్పుడు కూడా నా మీద రాయి దాడి జరిగింది, నాకు ప్రాణాలకు హాని ఉంది, నాకు రెండు వే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముందల మూడు నాటికి ఏదైతే భద్రత ఉందో ఆ భద్రత నాకు కావాలి, తిరిగి కల్పించండి అంటూ ఆయన వేసిన పిటిషన్ ఎలా చూడాలంటారు అసలు దీన్ని? అసలు?
సార్, భద్రత ఇవ్వడానికి స్టేట్ ఎవరు సార్? జెడ్ ప్లస్ ప్రోటోకాల్ ఇవ్వాలంటే ministry of home affairs provide చేయాలా? నీకు జరిగిన ఘటన నిజమా కాదా అని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేసి, ఇది ఒరిజినల్ కత్తి కాదు సార్, కోడి కత్తి, ఈ కోడి కత్తికి పక్క కోడే తెగదు, ఈయన పేకలో ఈయన మెడలో ఎలా తెగిపోతాయి? సో ఇంకా కూడా ఆ కేసు జరుగుతుంది, లోతైన దర్యాప్తు చేస్తే ఏ కుట్ర కోణాలు లేవు. అసలైన పాపం సీనిగారి చేతిలో వాటర్ బాటిల్ ఉండి దూరంగా నుంచున్నాడు. వాటర్ బాటిల్ చేతిలో ఉంటే వాటర్ బాటిల్ని కన్సిడర్ చేయలేకపోయారు అప్పటి వారు. వాటర్ బాటిల్ కౌంట్ చేయలేదు, జడ్జి గారి ముందు పెట్టలేదు. జేబులో ఉండే పది రూపాయల నోటు సాంబ్రాణిగా ఏదో సాంబ్రాణి కూడా కాగితంలో చుట్టి జేబులో ఉందంటండి. అంటే కర్పూరం, కర్పూరం ఏదండి, కాగితం ఓపెన్ చేస్తే కర్పూరం కరిగిపోయిందంట. అంటే కరిగిపోయే కర్పూరాన్ని కూడా కాగితంలో కట్టి కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి నేషనల్ నిఘా వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు చేతిలో ఉండే వాటర్ బాటిల్స్ని ఎందుకు తీసుకోలేకపోయారు? ఎయిర్పోర్ట్ లోపల జరిగింది కాబట్టి ఈ ఘటన ఇన్ని సంవత్సరాలు సాగదీశారా? ఇదే ఎయిర్పోర్ట్ బయటపడి జరిగితే కనీసం త్రీ not సెవెన్కైనా ఎలిజిబులా? కాదండి. సో ఆ ఘటన అలా జరగదు. అతనేమి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకో.